Welcome back to our channel అండి. అయితే ఏంటి మార్నింగే వీడియో పెట్టింది కదా, మళ్ళీ ఈ రోజు ఏంటి వీడియోస్, అసలు వీడియోస్ చేయను అనుకుంటూనే మా వీడియోస్ ఎందుకు చేస్తుంది అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. జస్ట్ కొంచెం టైం ఇవ్వండి. కొన్ని నేను ఎట్లయితే బాధని మీతో షేర్ చేసుకున్నానో సంతోషాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. జస్ట్ కొంచెం టైం ఇవ్వండి అంతే. ఒకవేళ మీరు బాగా సీరియస్ ప్రిపరేషన్ ఉంటే you can skip this video, no need to watch. అయితే చెప్పాను కదండి సర్టిఫికేట్స్ పోయినాయి అని చెప్పేసి. ఒక సర్టిఫికేట్ అయితే దొరికింది, ఏదైతే దొరకాలి అని అనుకున్నానో ఆ సర్టిఫికేట్ అయితే దొరికింది. ఇంకా మొత్తానికి మా ఇంట్లో వాళ్ళు మొత్తం రీసెర్చ్ చేశారు, నిజంగా మా ఇంట్లో ఉంటుందని చెప్పేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మా చెల్లి పెళ్ళి అయిపోయిన తర్వాత మొత్తం ఇల్లంతా మొత్తం వేరే ఇల్లు తీసుకున్నాం అనమాట. మా చెల్లి పెళ్ళప్పుడు ఇంకా వేరే పక్క ఇల్లు తీసుకొని ఇంత సామాన్ అంతా అక్కడ షిఫ్ట్ చేసినాము. మళ్ళీ తర్వాత అంటే ఉంటే నా దగ్గరే ఉంటుంది అనుకున్నా, కానీ ఇంట్లో ఉండే ఛాన్స్ అసలు లేదనుకున్నాను. పోతే గీతే ఎంటెక్ కాలేజ్లో కొన్ని ఉండాలి, లేదు అంటే మేబీ మిస్ అయితే ఎంటెక్ కాలేజ్లో ఉండాలి, లేదంటే ఆఫీస్లో కానీ. ఎందుకంటే రీసెంట్గానే నేను మా వర్చుసాలో అంటే నాతో పాటు వర్క్ చేసిన మా కొలీగ్ మా ఫ్రెండ్ని అడిగాను అనమాట, మనకు వర్చుసాలో జాయిన్ అయ్యే ముందు కొన్ని సర్టిఫికేట్స్ తీసుకురమ్మన్నారు కదా, అవి ఒకసారి నాకు పంపివా అంటే అందులో ఇది ఉందన్నమాట, బోనఫైడ్ సర్టిఫికేట్ అది ఉంది. మరి వాళ్ళు ఎందుకు అడిగినారో ఏమో కానీ ఉందన్నమాట ఆ లిస్ట్లో. మేబీ అక్కడ పడే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను. అంత నెగ్లిజెన్స్ అని అనుకోద్దు. అంటే చాలా మంది ఏమనుకున్నారంటే కేవలం వ్యూస్ కోసం ఈ వీడియో చేసింది అని చెప్పేసి అనుకున్నారు. అసలు అట్లాంటి థాటే లేదండి. వ్యూస్ కోసం చేయాలనుకుంటే ఇంకా వేరే ఇంకా ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు వంటల ఛానల్స్ పెట్టుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ నాకు అసలు అట్లాంటి థాటే లేదనమాట. వేరే ఇంకేమైనా స్టడీ వ్లాగ్స్ కాకుండా వేరే ఇంకేమైనా చేయొచ్చు వ్యూస్ అంటే. అసలు స్టడీ వ్లాగ్స్కి వచ్చినన్ని తక్కువ వ్యూస్ మిగతా ఏ ఫీల్డ్కి రావన్నమాట. నేను వేరే ఫీల్డ్ ఎంచుకునేదాన్ని, కానీ స్టడీ ఛానల్ని ఎందుకు ఎంచుకున్నాను, నాకు తెలిసిన నాలెడ్జ్ ఏదో మీతో షేర్ చేయాలని చెప్పేసే కదా అనుకున్నాను. సో మిగతా అంటే 10th main 10th కదండి కావాల్సింది. అయితే ఆ 10th certificate అయితే యాక్చువల్గా చెల్లి పెళ్ళప్పుడు ఏం చేసిందంటే మా చెల్లియే ఒక ట్రంక్ బాక్స్ ఉంటుంది కదండి. నేను బీటెక్ అంటే ఇంటర్ చదివినప్పుడు హాస్టల్లో జాయిన్ అయ్యేటప్పుడు మాకు ట్రంక్ బాక్స్ తీసుకురమ్మంటారు అనమాట. అందరికీ తెలుసు హాస్టల్స్లో. మా కాలేజీలో చదువుకున్న జూనియర్స్ కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా పర్సనల్గా టెలిగ్రామ్లో అండ్ మెయిల్ కూడా చేశారు. సో thank you అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికి thanks చెప్పాలి. ఎంతమంది కమెంట్ చేసి ఆన్సర్స్ చేశారు, దొరకాలి దొరకాలి అని చెప్పేసి ఎంతమంది పూజలు చేశారు. కష్టపడ్డ వాళ్ళకి ఖచ్చితంగా దొరుకుతుంది, అసలు మీ కష్టం అనేది ఊరికే పోదు, మీ చదువు ఊరికే పోదు అని ఎంతమంది ఎన్ని కామెంట్స్ చేశారంటే seriously thank you so much. మీ కోరికలన్నీ ఫలించినాయి. వ్యూస్ కోసము పోయినాయి అని పెట్టి మళ్ళీ అది కూడా దొరికిందని చెప్పేసి ఇంకో వీడియో ఇదంతా అన్నేసరని మీరు అనుకోవచ్చు. కానీ నిజంగా ఆ టైంలో నాకు ఎవరిని అడగాలో తెలియలేదండి. అంటే మా డాడీ అప్పుడు వర్క్ చేశారు, ఇప్పుడు వర్క్ చేయట్లేరు కదా. సో అసలు ఇప్పుడంతా ఏం తెలియదు అనమాట, ఏం చేయాలి ఏంటి అని. మా తమ్ముడు నేను 2 రోజుల నుంచి ఇదే మాటలు మాట్లాడుకుంటున్నాము. ఇంకా మా తమ్ముడు నేను కాలేజ్కి వెళ్తలే, నువ్వేం టెన్షన్ పడకు, నేను ఒకసారి ఖమ్మంకి వెళ్ళి నేను కనుక్కుంటాను, ఏం చేయకు, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి మా తమ్ముడికి మొత్తం బాధ్యత అంతా నా మీద వదిలేసి, నువ్వు కేవలం చదువుకో, నువ్వు చదువు తప్ప మిగతా ఏం పెట్టుకోకు, మిగతా ఏమున్నా నేను చూసుకుంటా అని చెప్పేసి మా తమ్ముడు ఒక అష్యూరెన్స్ ఇచ్చిండు. ఇంకా సర్లే అని చెప్పేసి నేను అందుకే అన్ని వదిలేసి కూడా వీడియోస్లో కూడా ఆ రోజు అంతా డల్ అయిపోయాను. మళ్ళీ తర్వాత వీడియోస్లో కూడా నేను అంత డల్గా ఏం కనబడలేదు కదా. సో అట్లాంటి మోటివేషన్ అట్లాంటిది వచ్చింది అనుకోండి, ఆ స్పిరిట్ అనేది వచ్చింది, మన కోసం మన వాళ్ళు చేస్తారు అన్న థింగ్ అనేది మన మైండ్లో పడిందంటే ఇంకా మన మైండ్ దాని గురించి ఏం ఆలోచించదు కదా. ఇంకా మా తమ్ముడు అయితే ఆ ట్రంక్ బాక్స్లో ఏం చేశారంటే అన్ని సర్టిఫికేట్స్ అన్ని Don't open అని చెప్పేసి మా చెల్లి సపరేట్గా ఎవరిది వాళ్ళకు పేపర్స్ ఇట్లా నా పేరు మా చెల్లి పేరు ఇట్లా మొత్తం అన్ని పేర్లు రాసి ఒక కవర్లో పెట్టి పెట్టిందంట. అసలు అది వెతకాలి అన్న థాట్ లేకుండే, అది ఎక్కడో పైన ఉంది, మా తమ్ముడు ఊర్లో లేడనమాట. ఇంకా మా చెల్లె అదంతా వెతికి పాపం చిన్న పాపను వేసుకొని కూడా, యాక్చువల్గా మా చెల్లి మా ఊర్లో ఉందన్నమాట, అందుకనే ఇది ఇంత తొందరగా అయిపోయింది అనమాట, రిజాల్వ్ అయిపోయింది. లేకపోతే ఇంకా 2 డేస్ పట్టింది. మా తమ్ముడు ఊరికి వెళ్ళి ఆ వాడన్ని ఇల్లంతా వెతికి చేసేసరికి, ఇంకా మా చెల్లి మొత్తం వెతికేసరికి అసలు నేను ఎంత జాగ్రత్తగా ఉంటానని అప్పుడు వాళ్ళకి అర్థమైంది. యాక్చువల్గా అది లామినేషన్ చేసి మరీ ఉందన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. సీరియస్లీ లిటరలీ కళ్ళు ఇట్లా ఇట్లా నీళ్ళు వచ్చేసినాయి తెలుసా నాకు ఆ ఫామ్ చూడగానే. కష్టపడ్డ వాళ్ళకి దేవుడు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయడు అని చెప్పేసి నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఆలోచిస్తున్నాను నెక్స్ట్ స్టెప్ ఏంటిది, ఎంఆర్ఓ ఆఫీస్కి ఎలా వెళ్ళాలి, నెక్స్ట్ వీక్ నేను మా ఊరు వెళ్ళాలా వద్దా అని చెప్పేసి ఇట్లా అన్నీ అనుకున్నాను. పాప ఎగ్జామ్స్ కాగానే వెళ్ళిపోవాలా అండ్ మళ్ళీ వెంటనే యాక్చువల్గా నాకు దొరికిందండి, అక్కడ దొరికింది, చాలా హ్యాపీ. మిగతా అన్ని మేబీ నాకు తెలిసి ఇంటర్ది ఎంటెక్ ఇవన్నీ కాలేజ్లోనే ఉండుంటాయి, అందులో నో డౌట్, అవి కూడా దొరుకుతాయి కావచ్చు మెల్లిగా. మా తమ్ముడు ఇంకా కాలేజ్కి వెళ్తానన్నాడు, నువ్వేం టెన్షన్ పడకు, మిగతా అన్ని మనం మెల్లగా అప్లై చేసుకుందాము అని చెప్పేసి అన్నాడు. ఇంకా సర్లే అని అదొక విషయం అండి, హ్యాపీనెస్. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా నేను మెయిల్స్ అనేది చాలా తక్కువ చూసుకుంటాను. చూసుకున్నప్పుడు మాత్రం ఏదైనా ఖచ్చితంగా వాళ్ళకి నా రిప్లై అనేది అవసరం అని అన్నప్పుడు ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతాను. నిన్న నైట్ ఒకరు నాకు మెయిల్ చేశారు, నేను అది ఇందాకే చూసుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు వీడియో అప్లోడ్ చేసిన తర్వాత చాలాసేపటికి ఒక చదువుకున్న కాసేపు హిస్టరీ చూస్తున్నాను, హిస్టరీ కొంచెం భయం వేసి చూశాను. అంటే నేను ఎప్పుడు ఏ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా మనకు ప్రవీణ్ సార్ ఎక్స్ప్లెనేషన్ చేస్తారు కదండి, అంటే current affairs ఎక్స్ప్లెనేషన్ చేస్తారు కదా, అది నిన్న సండే అవడం నేను ఇంకా చూడలేదన్నమాట. నెక్స్ట్ డేనా లేకపోతే అదే రోజైనా చూసేదాన్ని, సింగిల్ పేపర్ ఉంటే సాయంత్రం వరకన్నా చూసేదాన్ని. సో 2 పేపర్స్ అయ్యేసరికి ఇంకా నైట్ ఎప్పుడు అప్లోడ్ చేశారు సార్ నేను చూడలేకపోయాను. అయితే ఇంకా ఈరోజు చూద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను, అది అట్లా వదిలేశాను. కానీ చూడలేదన్నమాట. చూస్తుంటే మేబీ నేను కూడా ఐడెంటిఫై చేసేదాన్నేమో, మీకు మార్నింగ్ వీడియోలో చెప్పేదాన్నేమో. కానీ ఒక బ్రదర్ యాక్చువల్గా అక్క మెయిల్ చేశారు, అక్క నేను మీ వీడియోస్ అసలు చూసేవాడిని కాదు, అసలు ఒక హౌస్ వైఫ్ వీడియోస్ తీసుకుంటూ నాకు తెలిసి ఇదంతా ఏదో వాళ్ళకు డబ్బులు సంపాదించుకోవడం కోసమే తప్ప అందులో ఎవరు చదవరు, స్టడీ బ్లాగ్స్లో చేసే వాళ్ళు చదవరు, ఇన్ కేసు చదివినట్టు చూపిస్తారు, వాళ్ళ అంత పట్టుదల ఉండదు అని చెప్పేసి అనుకునేవాడిని. కానీ రాను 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 నిజంగా ఎందుకో జెన్యూన్ అనిపించినాయి మీ వీడియోస్ కానీ మీ స్ట్రగ్లింగ్ కానీ అని చెప్పేసి జెన్యూన్గా అనిపించినాయి. ఒక 6 మంత్స్ నుంచి మిమ్మల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. అండ్ ఒక 2 మంత్స్ నుంచి అయితే కంటిన్యూస్గా మీ వీడియోస్ ప్రతిరోజు ఎప్పుడు వస్తాయని చెప్పేసి కాపు కాచుకొని కూర్చొని వీడియోస్ చూసేవాడిని. అండ్ ఇంకొక థింగ్ ఏంటిదంటే నేను అంతలా నోట్స్ మెయింటైన్ చేయలేదు. కాకపోతే when ever you ask అంటే ఈ మధ్యకాలంలో current affairs క్వశ్చన్స్ అడుగుతున్నాను కదండి, గత 3-4 వారాల నుంచి, అంటే ఒక 1 మంత్ వేసుకోండి అడుగుతున్నాను కదా క్వశ్చన్స్. ఇంతకు ముందు కూడా నేను అడిగానండి డిసెంబర్ నవంబర్, మీకు ఎవరికైనా గుర్తుంటే టాప్ 20 అని చెప్పేసి అలా ప్రతిరోజు 10 to 15 questions అడిగాను. సో అవన్నీ వాళ్ళు ఫాలో అవుతున్నారంట ఆ బ్రదర్. కాకపోతే తను APPSC group 1 నిన్న రాశారంట ఎగ్జామ్. రాసిన తర్వాత మీరు సిస్టర్ మీరు ప్రతిరోజు చెప్పిన current affairs అందరు ఎట్లా తీసుకున్నారేమో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా స్ట్రిక్ట్గా తీసుకున్నాను. ఎందుకంటే మీరు సీరియస్ ఆస్పిరెంట్, మీరు చదువుతున్నారు, అందులో మీరు ఒక డే కరెంట్ అఫైర్స్లో ఏది ఇంపార్టెంటో అది మాత్రమే అడుగుతున్నారు కదా. సో అందుకనే నేను ప్రతిరోజు వినే అంటే మీరు అడిగే క్వశ్చన్స్ని వినేది కానీ ఆన్సర్ చేసేవాడిని కాదు. కాకపోతే నేను ఒక ఒక ఎక్సెల్ షీట్ లా పెట్టుకుని అన్ని రాసుకున్నారంటండి. సో నాకు చెప్పారనమాట, అక్క మీరు అడిగిన వాటిలలో ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయో తెలుసా అని చెప్పేసి అని ఒక లిస్ట్ పంపించారు. సీరియస్లీ నేను షాక్ అయ్యా, ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయా అని చెప్పేసి అనుకుని ఇవన్నీ నిజమా కాదా చూద్దామని చెప్పేసి నేను మళ్ళీ ప్రవీణ్ సార్ క్లాస్ అయితే వీడియో అయితే చూశాను. లిటరల్లీ నేను షాక్ అయ్యాను. అంటే సార్ చెప్పిన ఇవన్నీ కాకపోతే ఏంటంటే నేను సార్ ఒక రోజులో 14 నుంచి 15 బిట్స్ చెప్తే నేను మిమ్మల్ని ఒక రోజులో 2 కానీ 3 కానీ 4 కానీ మాక్సిమం 5 అడుగుంటాను, అంతకుమించి ఎక్కువ అడుగుంటాను ఎక్కువ. సో ఈ బిట్స్ లో నుంచి దాదాపు 6 7 10 బిట్స్ వచ్చాయంటండి. మొత్తం నేను 9 నోట్ చేశాను. 10 బిట్స్ వచ్చినాయి అనేసరికి లిటరల్లీ నేను షాక్. ఒక్క బిట్ వస్తేనే హ్యాపీనెస్ మనకు అందలం అంటారు. సో అట్లాంటిది 10 బిట్స్ వచ్చాయని నిజంగానే షాక్ అయ్యాను. సో నిజంగానండి నేను చాలా క్వశ్చన్స్ అడిగాను. అందులో నుంచి కొంతమంది ఆస్ట్రోనాట్స్ గురించి అడిగి వింగ్ కమాండర్ ఎవరు, గ్రూప్ కెప్టెన్ ఎవరు అని అంటే అందరూ ఎంత బాగా ఆన్సర్ చేశారండి. ఆ బిట్ డైరెక్ట్ బిట్ అండి. నేను ఎలా అడిగానో యాజ్ it is అదే అడిగారు క్వశ్చన్ కూడా. Wing commander, group captain 1, group captain, group captain, group captain. నిజంగా నేను చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో నెక్స్ట్ మలేరియా వ్యాక్సిన్ గురించి క్యామెరూన్ అది వచ్చింది. నెక్స్ట్ జ్ఞానపీఠ అవార్డులో ఇద్దరికి వచ్చిందని చెప్పేసి అన్నాను, అది వచ్చింది. నెక్స్ట్ హనుమాన్ అని చెప్పానండి, మహాలక్ష్మి సీత అది సంథింగ్ ఆ బిట్ అది కూడా వచ్చింది. అంటే నేను ఏంటంటే మహాలక్ష్మి సీత ఇట్లాంటి కనబడిందని కింద హనుమాన్ అది క్లియర్ గా కనిపిస్తుంది వర్డ్. నేను చెప్పానా లేదా మీరు ఒకసారి రివైజ్ చేసుకోండి, నా మాటలు వినిపిస్తా ఉంటాయి. అండ్ అబార్షన్ అనేటువంటిది ఒక రైట్ లాగా రీసెంట్ గా ఒక కంట్రీ వచ్చిందని చెప్పేసి దాని యాక్ట్ కూడా చెప్పాను, ఎన్ని వీక్స్ వరకు ఉంటే అది వ్యాలిడ్ అని చెప్పేసి గుర్తుందా మీకు? డైరెక్ట్ బిట్ అది ఫ్రాన్స్, అది పడిందండి. నెక్స్ట్ దోస్తీకి సంబంధించిన ఎక్సర్సైజ్ లో ఎన్ని దేశాలు పార్టిసిపేట్ చేస్తాయని చెప్పేసి అది బిట్ వచ్చిందండి. ఇంకా కరుప్పు స్వామి అని చెప్పేసి ఈ బిట్ కూడా అడిగాను. ఆ బ్రదర్ ఇది మెన్షన్ చేశారు, ఇది నేను చెప్పానా లేదా అని చెప్పేసి అనుకున్నాను, ఇది నేను చెప్పాను. ఇంకోటి మిషన్ బ్లూ అని చెప్పేసి 2 టైమ్స్ అడిగాను ఈ బిట్టు, లక్షద్వీప్ అండమాన్ అని చెప్పేసి ఇవి రెండు ద్వీపాల గురించి చెప్పాను, గుర్తుందండి? ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఫ్రాన్స్ అబార్షన్ గురించి, అదే అబార్షన్ రైట్ అని చెప్పేసి. Next Jnanpith award, next wing commander, Dosti, Hanuman, ఒకసారి మీరు కూడా గుర్తు చేసుకొని ఇంకా మన వీడియోస్ అన్నిట్లలో కమెంట్స్ చూడండి, మీకే తెలుస్తుంది. సో ఇంకా బ్రదర్ ఉండి అక్క మాది APPSC గ్రూప్స్ అయిపోయింది కానీ సీరియస్లీ మీ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటువంటి చాలా మంది ఆస్పిరెంట్స్ కి యూజ్ అవుతాయి. మీరు డేలో అట్లీస్ట్ 3 మినిట్ వీడియోనైనా 4 మినిట్ వీడియోనైనా చేయండి. మీరు చదివేదే ఏదో ఒకటి ఇట్లా షూట్ చేసేసి మీరు just whatever the questions you want to ask in that video just అవి ఆస్క్ చేయండి. ఛానల్లో చాలా మంది ఆన్సర్స్ చేస్తారు. అట్లీస్ట్ ఆన్సర్లో ఉన్న నేను చెప్పాను కదండి నిన్న, ఆ కమెంట్స్ చూడడం వల్లనైనా వాళ్ళకు గుర్తుండిపోతుంది అని చెప్పేసి నేను చెప్పాను కదా. సో ఆ బ్రదర్ tspsc group 1 కూడా రాస్తున్నారంట. సో అది మాకు యూజ్ అవుతుంది. అండ్ ఎట్లా మీ tspsc కాబట్టి మీరు స్టేట్ current affairs ఎక్కువ కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తారు కదా, సో అడగండి, మాకు కూడా యూజ్ అవుతుంది APPSCలో అని అనగానే నిజంగా brother Praneeth brother thank you so much, thank you so much. ఎందుకంటే అది దొరికిందన్న సంతోషం ఒకటి. కాకపోతే ఒక చిన్న డౌట్ ఏంటంటే అందులో నాకు 3rd to 10th మాత్రమే ఉందన్నమాట. సో అది కూడా దాని గురించి కూడా కనుక్కున్నాను, ఒకళ్ళని అడిగాను. సో వాళ్ళు అంతేం ప్రాబ్లం ఉండదు, 3rd to 10th ఉంటే సరిపోతుంది అని చెప్పేసి అన్నారు. కంటిన్యూస్గా 4 years మనము ఒకటే స్కూల్లో చదివితే లోకల్ అయినట్టే అని చెప్పేసి అన్నారు. అంటే ఒకటే ఏరియాలో ఉండి చదివితే అది ఒకటే అన్నారు. సో నాకు 3rd to 10th ఉంది కదా, సో నో ప్రాబ్లం అన్నారు. ఫస్ట్ సెకండ్ అక్కడ ఎడిట్ చేసే ముందు అదొకటి చేంజ్ చేస్తే సరిపోతుంది, ఇంకా మీరు ఎక్కడికి తిరగని అవసరం లేదు అని చెప్పేసి అన్నారు. నిజంగా thank you so much అండి.
మీ అందరి విషెస్ వల్లనే ఇది సాధ్యమైంది. అండ్ నేను చెప్పిన current affairs ఈ బిట్స్ అనేటువంటి ఎగ్జామ్లో సీరియస్గా సార్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఆ పేపర్లో ఆ బిట్స్ చూసినప్పుడు నిజంగా కళ్ళల్లో ఇట్లా నీళ్లు తిరిగినాయి, అవి ఆనంద బాష్పాలు. సో అట్లీస్ట్ ఒక డేలో 2-3 బిట్స్ అట్లీస్ట్ కమ్యూనిటీ పోస్ట్లో కానీ అట్లా పెట్టడానికి ట్రై చేస్తానండి. అంటే కమ్యూనిటీ పోస్ట్లో అట్లా క్వశ్చన్స్ అడుగుతాను, మీరు ఆన్సర్ చేయండి. డే ఎండింగ్లో మాక్సిమం అందరు కరెక్ట్ ఆన్సర్ చేస్తారు. డే ఎండింగ్లో నేను వాటికి ఆన్సర్స్ చేస్తాను. లేదంటే అట్లీస్ట్ ఒక 2 minutes or 3 minutes అంతే వీడియో వస్తుంది, దానికి క్వశ్చన్స్ అనేది చేస్తాను. అట్లీస్ట్ 3 minutes అదంత పెద్ద సమస్య ఏం కాదు. ఎడిటింగ్ అనేది కూడా ప్రాబ్లం లేదు. కాకపోతే మేకప్లు అట్లాంటివి మనకి ఏముండవు, మీకు తెలుసు కదా, ఎలా ఉన్నానో అలానే వస్తాను. కాకపోతే భరించాలి, మీరు నన్ను చూడాలి. నేను ఎలా ఉన్నా సరే నేను వీడియో అయితే పెడతాను, ఒక 3 minute video మాత్రం పెడతాను. అందులో అంటే మనం డేలో చదివిన అన్ని క్వశ్చన్స్లో ఒక్క 2-3 బిట్స్ మాత్రం ఈ పడితేరా బాబా అనిపిస్తుంది, అవి అనమాట. అంటే నేను అడిగిన క్వశ్చన్స్ వెంట వెంటనే అడిగిన క్వశ్చన్స్ కూడా పైన ఒక క్వశ్చన్ కింద ఒక క్వశ్చన్ రెండు పక్క పక్కనే అడిగారంట. సో అది కూడా హైలైట్ చేసుకున్నానండి, ఇక్కడ రాసుకున్నాను. సో అది చాలా హ్యాపీ అనిపించింది. సో మనం అడిగే క్వశ్చన్స్ నుంచి కూడా ఎగ్జామినర్ అంటే అన్ని ఇంపార్టెంట్ కదా, అంటే the choosing of important questions is a different అనమాట. ఒక ఆస్పిరెంట్ నుంచి ఇంకో ఆస్పిరెంట్కి వ్యూ అనేటువంటి డిఫరెంట్గా ఉంటుంది. సో అదే అనమాట, నాకు క్వశ్చన్ చూడగానే ఇది పడుతుంది అని అనిపించింది ఎగ్జామ్లో. సో అవే నేను మిమ్మల్ని అడుగుతూ వస్తున్నాను అనమాట ప్రతిరోజు current affairs. సో అంతేనండి, ఇప్పటికైనా నేను ఏదైనా క్వశ్చన్స్ అడిగినప్పుడు ఆన్సర్ చేయండి. In case if you don't know పైన చూడండి, కామెంట్స్ చూడండి. సో కామెంట్స్లో మాక్సిమం కరెక్ట్గానే ఆన్సర్ చేస్తున్నారు అందరూ, సో గుర్తుండిపోతాయి మీకు. సో అంతేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ అండి.